నమస్తే, welcome to RP7 TV news. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడికి నిరసనగా ఇబ్రహీంపట్నం మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గుంటుపల్లి గ్రామంలో ఆదివారం రాత్రి శాంతియుతంగా క్రొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు భారీగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన బస్సు యాత్ర చూసి ప్రతిపక్షాల రైల్లో గుండెల్లో రైళ్లు పరిగెత్తి వాళ్ళు ఏం చేయాలో దిక్కు తెలిసిన పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసి ఆయన అంతమొందించాలని, తద్వారా ఈ రాష్ట్రాన్ని చేజిక్కించుకోవాలని చూస్తున్నారు. కానీ వాళ్ళ ఆట సాగదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కుటుంబాల నుంచి ఆయనకి అండగా ఉన్నారు. మరి ఇటువంటి దాడులు మరొకసారి జరిగితే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఉంటాయి తెలియజేసుకుంటూ, మరి ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు తొందరగా కోలుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి మరొకసారి ఈ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏదో చేద్దాం అనుకుంటున్నారు. ఈ చరిత్రలో ఎవడు వల్ల కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పేదలు ఆయనకి అండదండలతో ఆయన్ని కాపాడుతున్నారు. పేదలే ఆయనకి ఇవాళ ఆయన ఆశ, పేదల ఆశీర్వాదమే ఆయన బతికాడు. ఆయన లేకపోతే కంటి మీద కన్ను పోయేది.